అండి, నేను మీ రాఘవరావుని. TV9 వాడికి ఎంత కుళ్ళుగా ఉందంటే వాళ్ళ బతుకంత అంతేనండి. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళకి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం. వాళ్ళ సంకలం నాకమంటే బాగా నాకుతారండి వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి వేలం వెర్రేట, ఎర్రి వేలం ఎర్రి వేసుకొని ఆ అమ్మాయి వ్యాఖ్యానిస్తండి, పెళ్ళాం పుస్తులు తాకట్టు పెట్టి సినిమా టికెట్లు వేలం వేసుకుంటున్నారని చెప్తుంది. సిగ్గుందా నువ్వు ఒక ఆడదానివి? సిగ్గుందా నీకు? పెళ్ళాం సుస్తులు తాకట్టు పెట్టి పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి పాటలు పాడతారా? అంత హీనంగా తయారయ్యావు నువ్వు? ఏమనుకుంటున్నావు? పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే ప్రాణం ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తికి ప్రాణం ఇచ్చే వ్యక్తులు భార్యకి ఇబ్బంది పెడతారా? భార్య పూసి తాకట్టు పెడతారా? వారి వారి అభిమానులు వాళ్ళ పిల్లల్ని ఇబ్బంది పెడతారా? వారి తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారా? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఏంటి? వాళ్ళ అభిమానుల వ్యక్తిత్వం ఏంటి? అందరూ అంతే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి లాగా ఉండడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తారు. నువ్వు ఒకటి తెలుసుకోవాలి TV9, నీకు అసలుకి ఈ జన్మలో బుద్ధి రాదు మీకు. మీరు బాగా జగన్మోహన్ రెడ్డి సంకన, కేసీఆర్ సంకన నాకడం బాగా అలవాటు చేసుకుని మీరు ఇట్లా తయారయ్యారు. సినిమా టిక్కెట్లకు వచ్చే డబ్బుల్ని అమ్మవారి జాతరకి వాటికి ఉపయోగపడరమ్మా. అందరి టికెట్ డబ్బులు వచ్చిన డబ్బుల్ని జనసేన పార్టీ నడపడానికి పవన్ కళ్యాణ్ గారికి డొనేషన్ ఇస్తున్నారు. నువ్వు ఒకటి గ్రహించాలి. ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు పవన్ కళ్యాణ్ గారు పార్టీకి డొనేట్ చేయాలనుకున్నాను. నేను వెళ్ళి ఆ పాట మొదటి ఇక్కడ పాట పాడుతున్నాను. పాట పాడిన గొప్పతనం సాధించిన ఖ్యాతి నాకు ఉంటుంది. 1,00,000 రూపాయలు డొనేషన్ ఎలా ఇవ్వాలనుకున్నా కనుక పార్టీకి ఇస్తున్నాను. అలా ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటుంటే అభిమానులు కేరింతలతోటి అదొక పండగలాగా చేసుకుంటుంటే చూసి తట్టుకోలేకపోతున్నావమ్మా నువ్వు. ఏమంత పోయేకాలం వచ్చింది నీకు? TV9 ఏంట్రా నీ బాడుకోతనం ఏంట్రా TV9 ఎదవా? ఇప్పుడు వినాయకుడు లడ్డు తాకట్టు పెడుతున్నారు, వేలం వేస్తున్నారు. ఇలాగే పెళ్ళాం పుస్తులు తాకట్టు పెట్టి వేలంలో పాల్గొంటున్నారా? వేలం వినాయకుడు లడ్డు కోసం వేలం పాల్గొనే వాళ్ళు దుర్మార్గుడా, దుష్టుడా. ఏదైనా భక్తులు తమ సొంతం కోసం తమ దగ్గరున్న తమ యొక్క ఉన్న సంపాదన ఎంతో కొంత పాట పాడితే ఆ పాట పాడిన డబ్బులతోటి ఏదో ఒక మంచి సమాజానికి మంచి సేవ చేయడానికి ఆ డబ్బులను ఉపయోగిస్తారు. అది కూడా తెలియని మూర్ఖత్వంలో మీకు ఇదే ఎక్కడ లేని ఏడుపు మీకు TV9 వాళ్ళకి. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ గారిని అణగదొక్కాలని మీరు 10 సంవత్సరాలు ప్రయత్నం చేశారు. ఆయన అణగదొక్కలేకపోయారు. ఆయన బాగా పైకి లేచాడు, అన్ని 100% స్ట్రైక్ రేట్తో గెలిచాడు. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారికి చాలా దగ్గరయ్యాడు.
ఆంధ్రప్రదేశ్ని ఒక ఊపు ఊపుతున్నాడు. 5 శాఖలు తీసుకుని శాఖలు చక్కగా పరిపాలిస్తున్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ఇక ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డి గెలవడు. జగన్మోహన్ గెలవాలని పాపం వాళ్ళ తాపత్రయం. ఎందుకంటే బాగా డబ్బులు దొబ్బారు, కోట్లు కూడా దొబ్బారట TV9 వాళ్ళు. ప్రజలారా తెలుసుకోండి. ఇలా దొబ్బేసి ఇలాగ పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, TV9 యాజమాన్యం, TV9 వ్యాఖ్యానం చేసే అటు మగవారు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఒళ్ళు దగ్గర పెట్టుకునండి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మంచివారు, ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అంతేగాని తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి, తల్లిదండ్రులు కొట్టి, భార్య పుస్తులు తాకట్టు పెట్టి, ఏదో పనులు చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ వేలం పాటలు పాల్గొరు. కాస్త గ్రహించండి, బుద్ధి జ్ఞానం ఉండండి. మీరు చేస్తారేమో పనులు, మీరు చేసే పనుల్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దాలని ప్రయత్నం చేయమాకండి. ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారు కార్యదర్శి గల వాళ్ళ కార్యకర్తలు కూడా, అభిమానులు కూడా కార్యదర్శితోనే ఉంటారు, మంచి చేయాలని చూస్తారు. ఆయన ఇలా పిలిపిస్తే రోడ్లు గుంతలు ఉన్నాయని చెప్పి పిలిపిస్తే బ్రహ్మాండ సక్సెస్ అయింది ఆ రోజున. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ గుంటలు లేవు, అన్నీ బాగున్నాయని కవర్ ఇచ్చాడు. నీలాంటి దిక్కుమాల ఎదవలు ఆ టీ గుంటలు టీ ఉన్నాయని చెప్పి మీరు ఒక డిబేట్ పెట్టలేదు. గుంటల రోడ్లు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బంది పడుతాను, ఏ రోజు మీరు మాట్లాడలేదు TV9 ఎదవలారా. మరి అదే టీవీ వాళ్ళు వైసీపీ వాళ్ళు పెడితే పవన్ కళ్యాణ్ గారు ఏలేశ్వరం రోడ్డుకి ఒక్క రోజులోనే పర్మిషన్ ఇచ్చాడు, రోడ్డు వేశారు, రోడ్లు వేస్తున్నారు. ఆ రిపేర్ మొత్తం ఆ 10.5 కిలోమీటర్లు ఏలేశ్వరం రోడ్డు బాగుపడుతుంది. మరి ఆ రోజు మరి అన్ని గుంటలు అన్ని రోడ్లు ఉన్నాయి, ఆ గుంటలు లేవు లేవు అని వ్యాఖ్యానించినప్పుడు మీరు ఎక్కడున్నారు TV9 యాజమాన్యం వారు? ఇవాళ రోజున ఒక్క ట్వీట్ తోటి పడినందుకే ఆయన రోడ్లు మొత్తం వేయిస్తున్నాడు. అది పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మంచి వ్యక్తికి తోడుగా ఉండండి. మీరు ఏదో సామెత ఉంది మీరు పెడుతుంటారు, సమాజం కోసం లేదా గాడిద సమానం అని. మీరు గాడిదలే, మీరు సమాజం కోసం ఎప్పుడు పనిచేయలేదు మీ TV9. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సరిగ్గా పనిచేస్తే పనిచేయండి, లేకపోతే మీ బతుకు ఆ జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కుక్క బతుకే, మిమ్మల్ని కుక్కడు కూడా కానవు. తెలుగు ప్రజలు గమనించండి, ఈ యొక్క TV9 వాళ్ళు జన సైనికుల్ని, ఈ యొక్క అభిమానుల్ని చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. వాళ్ళని మనం అందరం ఖండించాల్సిన విషయం. ఇది నిజంగా గొప్ప విషయం అండి. అది ఎవరైనా తమ దగ్గర స్తోమత బట్టే వెళ్తారు ఏదైనా కానీ, అంతేగాని వెళ్ళి కోళ్ళ పందాలకి, లేకపోతే ఎడ్ల పందాలకి, లేకపోతే గ్యాంబ్లింగ్కి ఆ పని చేయట్లేదండి. వాళ్ళు ఒక మంచి పని చేస్తున్నారు, టికెట్ కొంటున్నారు, ఆ డబ్బులతోటి జనసేన పార్టీకి డొనేషన్కి ఇస్తున్నారు. జనసేన పార్టీ నిర్వహించడానికి పవన్ కళ్యాణ్ గారు తోడుగా ఉంటున్నారు. అది తప్పని మాట్లాడుతున్న ఈ యొక్క పిచ్చి మొఖాలు, ఎర్రి మొఖాలకి, ఎర్రి పప్పలకి ఆ భగవంతుడి బుద్ధి చెప్తారని, ముఖ్యంగా నవరాత్రుల రోజున వాళ్ళ ఇటువంటి పనికిమాలిన వీడియో పెట్టినందుకు వాళ్ళకి ఆ అమ్మ కనకదుర్గమ్మ వారు బుద్ధి చెప్పాలని కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.